అన్నా, 2026లో మీరు కేవలం ఒక్క సరైన నిర్ణయం తీసుకుంటే మీ మొత్తం జీవితం మీ కళ్ల ముందు మారిపోవచ్చు. కానీ ప్రశ్న ఏమిటంటే, మీ అదృష్ట దిశను నిర్ణయించే ఆ రహస్యాన్ని మీరు తెలుసుకున్నారా? ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే దాని చివరి భాగంలో ఒక అద్భుతమైన రాజుదాగి ఉంది. దాన్ని అర్థం చేసుకుంటే మీరు ఇక ముందు ఎప్పుడూ ఒకేలా ఉండరు. ఇది సాధారణ మోటివేషన్ వీడియో కాదు. ఇది ఒక కాస్మిక్ సంకేతం. సరైన సమయంలో అర్థమైతే 2026 మీ జీవితంలో అత్యంత శక్తివంతమైన సంవత్సరం కావచ్చు. అన్న, 10,000 సబ్స్క్రైబర్స్ పూర్తయ్యారు. ధన్యవాదాలు. ఇది కేవలం ఒక సంఖ్య మాత్రమే కాదు. ఇది 10,000 శక్తులు, 10,000 విశ్వాసాలు, 10,000 కలలు ఈ ఛానల్తో కలిసిపోయాయి. మీ అందరికీ హృదయపూర్వకంగా గౌరవంతో ధన్యవాదాలు. ఈ ఛానల్ ప్రారంభమైనప్పుడు గుర్తింపు ఏమీ లేదు, హామీ ఏమీ లేదు, కేవలం ఒక విశ్వాసం మాత్రమే ఉంది. నిజమైన శక్తి ఉంటే సరైన వాళ్లు తమంతట తాము చేరతారని. మీరందరూ ఆ విశ్వాసాన్ని నిజం చేశారు. Thank you universe. ఈ సందర్భంలో ముందుగా యూనివర్స్కు ధన్యవాదాలు చెప్పాలి. యూనివర్స్ లేకుండా ఈ ప్రయాణం సాధ్యం కాదు. సరైన సమయంలో సరైన వాళ్లను ఈ ఛానల్ వరకు చేర్చింది. మీరు ఇక్కడికి చేరి, వీడియోలు చూసి, విని, అర్థం చేసుకుని ఈ శక్తిని స్వీకరించారు. మీరే ఈ ఛానల్కు నిజమైన బలం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. 10,000 సబ్స్క్రైబర్స్ గమ్యం కాదు. ఇది మనం సరైన దారిలో ఉన్నామనే మొదటి సంకేతం. ముందు మరిన్ని లోతైన మాటలు, పెద్ద రహస్యాలు వెల్లడవుతాయి. మీ జీవితాన్ని నిజంగా మార్చగల శక్తి వస్తుంది. ఈ ఛానల్ కేవలం వీడియోలు తయారు చేయదు, మీతో కలిసి ఒక ప్రయాణం చేస్తుంది. హృదయపూర్వకంగా ఒక విన్నపం. ఈ ఛానల్ నుంచి మీకు ఎప్పుడైనా కొంచెం శాంతి, కొంచెం విశ్వాసం, కొంచెం సకారాత్మక శక్తి లభించిందంటే కింద కమెంట్లో thank you universe అని రాయండి. ఎందుకంటే కృతజ్ఞత అతిపెద్ద శక్తి. మరోసారి మీ 10,000 మంది సబ్స్క్రైబర్స్కు హృదయపూర్వక ధన్యవాదాలు. యూనివర్స్ మీతో ఉంది. ఈ ప్రయాణం ఇక మరింత అందంగా సాగబోతోంది. Thank you universe. అన్నా, ఇప్పుడే కమెంట్లో రాయండి thank you universe. ఎందుకంటే లక్షల మంది కలిసి thank you అంటే అది ఒక శక్తివంతమైన చైన్ అవుతుంది. మొత్తం యూనివర్స్ వరకు చేరి అందరి జీవితాల్లో అద్భుతాలను ఆకర్షిస్తుంది. Thank you universe, నా ప్రతి కోరిక నెరవేర్చినందుకు, నా ప్రతి కలను నిజం చేసినందుకు. Thank you abundance, thank you success. చాలామంది ఈ వీడియోను మధ్యలో వదిలేస్తారు. వాళ్లే తమ జీవితంలో పెద్ద మార్పు చూడలేరు. కాని మీరు ఈ వీడియోను శాంత మనస్సుతో జాగ్రత్తగా చివరి వరకు చూస్తే, ఇది కేవలం చూడటానికి మాత్రమే కాదు, మీ శక్తిలో భాగమవుతుంది. 2026 ఏడాది మీ జీవితంలో నిశ్శబ్దంగా రాదు, అనుమతి అడిగి మారదు. అది మీకొక ప్రశ్న అడుగుతుంది. మీరు మేల్కొన్నారా, లేక ఇంకా ఆ సుదీర్ఘ నిద్రలోనే, ఏళ్లుగా మిమ్మల్ని ఆపుతున్న ఆ నిద్రలో? ఎందుకంటే నిజమేమిటంటే, అదృష్టం మారేది సరైన సమయంలో మేల్కొనేవాళ్లదే. ఇది సమయం గురించిన కథ, కాని గడియారం గురించి కాదు. ఇది ఒక ఒక్క గంట గురించిన కథ.
ప్రపంచం నిద్రపోయి వృధా చేసే ఆ గంటలో కొందరు తమ మొత్తం జీవితాన్ని గెలుచుకుంటారు. ఆ సమయం పేరు బ్రహ్మముహూర్తం. ఉదయం 3 గంటల నుంచి 5 గంటల వరకు. నగరం నిద్రిస్తున్నప్పుడు, శబ్దం లేనప్పుడు, మొబైల్ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు బ్రహ్మాండం వింటూ ఉంటుంది. 2026 సాధారణ సంవత్సరం కాదు. గ్రహాల చలనం, ప్రకృతి తరంగాలు, మానవ చైతన్యం కొత్త స్థాయికి చేరుతున్న సంవత్సరం ఇది. ఈ ఏడాది రోజులో మాత్రమే కష్టపడేవాళ్లు ముందుకు వెళతారు. కాని బ్రహ్మముహూర్తంలో మేల్కొనేవాళ్లు మిగతా వాళ్లకంటే ఎన్నో రెట్లు ముందుకు వెళతారు. మేల్కొనడమంటే కళ్ళు తెరవడం మాత్రమే కాదు, తన శక్తిని గుర్తించడం, ఆలోచనలకు దిశ నిర్దేశించడం, బ్రహ్మాండానికి సంకేతమివ్వడం, నేను సిద్ధంగా ఉన్నాను అని. ఎందుకంటే మీరు సిద్ధమైనప్పుడే యూనివర్స్ మార్గాలు తెరుస్తుంది. ఒక రహస్య సత్యం చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకుంటారు. మీ కళ్ళు అలారం మోగకముందే 30 సెకండ్ల ముందు తమంతట తాము తెరుచుకుంటే అది అలవాటు కాదు, అది సంకేతం. మీ శక్తి మారుతున్నదేనే. మీ అవచేతన మనసు మేల్కొంటోంది. బ్రహ్మాండం అన్నా, 2026లో మీరు కేవలం ఒక్క సరైన నిర్ణయం తీసుకుంటే మీ మొత్తం జీవితం మీ కళ్ల ముందు మారిపోవచ్చు. కానీ ప్రశ్న ఏమిటంటే, మీ అదృష్ట దిశను నిర్ణయించే ఆ రహస్యాన్ని మీరు తెలుసుకున్నారా? ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే దాని చివరి భాగంలో ఒక అద్భుతమైన రాజుదాగి ఉంది. దాన్ని అర్థం చేసుకుంటే మీరు ఇక ముందు ఎప్పుడూ ఒకేలా ఉండరు. ఇది సాధారణ మోటివేషన్ వీడియో కాదు. ఇది ఒక కాస్మిక్ సంకేతం. సరైన సమయంలో అర్థమైతే 2026 మీ జీవితంలో అత్యంత శక్తివంతమైన సంవత్సరం కావచ్చు. అన్న 10,000 సబ్స్క్రైబర్స్ పూర్తయ్యారు. ధన్యవాదాలు. ఇది కేవలం ఒక సంఖ్య మాత్రమే కాదు. ఇది 10,000 శక్తులు, 10,000 విశ్వాసాలు, 10,000 కలలు ఈ ఛానల్తో కలిసిపోయాయి. మీ అందరికీ హృదయపూర్వకంగా గౌరవంతో ధన్యవాదాలు. ఈ ఛానల్ ప్రారంభమైనప్పుడు గుర్తింపు ఏమీ లేదు, హామీ ఏమీ లేదు, కేవలం ఒక విశ్వాసం మాత్రమే ఉంది. నిజమైన శక్తి ఉంటే సరైన వాళ్లు తమంతట తాము చేరుతారని. మీరందరూ ఆ విశ్వాసాన్ని నిజం చేశారు. Thank you universe. ఈ సందర్భంలో ముందుగా యూనివర్స్కు ధన్యవాదాలు చెప్పాలి. యూనివర్స్ లేకుండా ఈ ప్రయాణం సాధ్యం కాదు. సరైన సమయంలో సరైన వాళ్లను ఈ ఛానల్ వరకు చేర్చింది. మీరు ఇక్కడికి చేరి వీడియోలు చూసి, విని, అర్థం చేసుకుని ఈ శక్తిని స్వీకరించారు. మీరే ఈ ఛానల్కు నిజమైన బలం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. 10,000 సబ్స్క్రైబర్స్ గమ్యం కాదు. ఇది మనం సరైన దారిలో ఉన్నామనే మొదటి సంకేతం. ముందు మరిన్ని లోతైన మాటలు, పెద్ద రహస్యాలు వెల్లడవుతాయి. మీ జీవితాన్ని నిజంగా మార్చగల శక్తి వస్తుంది. ఈ ఛానల్ కేవలం వీడియోలు తయారు చేయదు, మీతో కలిసి ఒక ప్రయాణం చేస్తుంది.
హృదయపూర్వకంగా ఒక విన్నపం. ఈ ఛానల్ నుంచి మీకు ఎప్పుడైనా కొంచెం శాంతి, కొంచెం విశ్వాసం, కొంచెం సాకారాత్మక శక్తి లభించిందంటే కింద కమెంట్లో thank you universe అని రాయండి. ఎందుకంటే కృతజ్ఞత అతిపెద్ద శక్తి. మరోసారి మీ 10,000 మంది సబ్స్క్రైబర్స్కు హృదయపూర్వక ధన్యవాదాలు. యూనివర్స్ మీతో ఉంది. ఈ ప్రయాణం ఇక మరింత అందంగా సాగబోతోంది. Thank you universe అన్నా ఇప్పుడే కమెంట్లో రాయండి thank you universe. ఎందుకంటే లక్షల మంది కలిసి thank you అంటే అది ఒక శక్తివంతమైన చైన్ అవుతుంది. మొత్తం యూనివర్స్ వరకు చేరి అందరి జీవితాల్లో అద్భుతాలను ఆకర్షిస్తుంది. Thank you universe, నా ప్రతి కోరిక నెరవేర్చినందుకు, నా ప్రతి కలను నిజం చేసినందుకు. Thank you abundance, thank you success. చాలామంది ఈ వీడియోను మధ్యలో వదిలేస్తారు. వాళ్లే తమ జీవితంలో పెద్ద మార్పు చూడలేరు. కానీ మీరు ఈ వీడియోను శాంత మనస్సుతో జాగ్రత్తగా చివరి వరకు చూస్తే, ఇది కేవలం చూడటానికి మాత్రమే కాదు, మీ శక్తిలో భాగమవుతుంది. 2026 ఏడాది మీ జీవితంలో నిశ్శబ్దంగా రాదు, అనుమతి అడిగి మారదు. అది మీకొక ప్రశ్న అడుగుతుంది. మీరు మేల్కొన్నారా, లేక ఇంకా ఆ సుదీర్ఘ నిద్రలోనే, ఏళ్లుగా మిమ్మల్ని ఆపుతున్న ఆ నిద్రలో? ఎందుకంటే నిజమేమిటంటే అదృష్టం మారేది సరైన సమయంలో మేల్కొనేవాళ్లదే. ఇది సమయం గురించిన కథ, కాని గడియారం గురించి కాదు. ఇది ఒక ఒక్క గంట గురించిన కథ. ప్రపంచం నిద్రపోయి వృధా చేసే ఆ గంటలో కొందరు తమ మొత్తం జీవితాన్ని గెలుచుకుంటారు. ఆ సమయం పేరు బ్రహ్మముహూర్తం. ఉదయం 3 గంటల నుంచి 5 గంటల వరకు. నగరం నిద్రిస్తున్నప్పుడు, శబ్దం లేనప్పుడు, మొబైల్ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు బ్రహ్మాండం వింటూ ఉంటుంది. 2026 సాధారణ సంవత్సరం కాదు. గ్రహాల చలనం, ప్రకృతి తరంగాలు, మానవ చైతన్యం కొత్త స్థాయికి చేరుతున్న సంవత్సరం ఇది. ఈ ఏడాది రోజులో మాత్రమే కష్టపడేవాళ్లు ముందుకు వెడతారు. కాని బ్రహ్మముహూర్తంలో మేల్కొనేవాళ్లు మిగతా వాళ్లకంటే ఎన్నో రెట్లు ముందుకు వెళ్తారు. మేల్కొనడమంటే కళ్ళు తెరవడం మాత్రమే కాదు, తన శక్తిని గుర్తించడం, ఆలోచనలకు దిశ నిర్దేశించడం, బ్రహ్మాండానికి సంకేతమివ్వడం, నేను సిద్ధంగా ఉన్నాను అని. ఎందుకంటే మీరు సిద్ధమైనప్పుడే యూనివర్స్ మార్గాలు తెరుస్తుంది. ఒక రహస్య సత్యం చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకుంటారు. మీ కళ్ళు అలారం మోగకముందే 30 సెకండ్ల ముందు తమంతట తాము తెరుచుకుంటే అది అలవాటు కాదు, అది సంకేతం. మీ శక్తి మారుతున్నదేనే. మీ అవచేతన మనసు మేల్కొంటోంది. బ్రహ్మాండం మిమ్మల్ని లేపుతోంది. 2026లో ఈ సంకేతం చాలామందికి వస్తుంది. ప్రశ్న ఏమిటంటే, సంకేతం వచ్చినా మీరు లేస్తారా, లేక మళ్లీ పక్కకు తిరిగి పడుకుంటారా? ఇక్కడే తేడా పడుతుంది. ప్రపంచం ఉదయం లేచి మొదటి తప్పు మొబైల్ చూడడం, ఇతరుల జీవితాల్లోకి చూడడం, ఫిర్యాదుతో రోజు ప్రారంభించడం. తర్వాత అంటారు నా అదృష్టం చెడ్డది అని. కాని నిజమేమిటంటే అదృష్టం కాదు, శక్తి తప్పు దిశలో వెళుతోంది. బ్రహ్మముహూర్తం మొదటి నియమం: లేచిన వెంటనే మీ మొదటి ఆలోచన మీ మొత్తం రోజును నిర్ణయిస్తుంది. 2026లో మీ మొదటి ఆలోచన మీ మొత్తం సంవత్సరాన్ని నిర్ణయిస్తుంది.
కాబట్టి బ్రహ్మముహూర్తంలో లేచినప్పుడు మనసులో ఒక్క మాట మాత్రమే రావాలి: ధన్యవాదాలు యూనివర్స్, నేను కొత్త ప్రారంభానికి మేల్కొన్నాను. ఈ మాటే 2026లో మిమ్మల్ని జనసమూహం నుంచి వేరుచేస్తుంది. ప్రజలు అనుకుంటారు 2026లో కొత్త సంవత్సరం వస్తుందని. కాని నిజానికి కొత్త మనిషి పుడతాడు. ఆ మనిషి ఉదయం 3 నుంచి 5 మధ్య మేల్కొనే ధైర్యం చేసేవాడే. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొన్నప్పుడు మీరు మాత్రమే కాదు, మీ అదృష్టం కూడా మేల్కొంటుంది. 2026లో మీరు కష్టంతో కాదు, శక్తి సరైన వినియోగంతో ముందుకు వెళ్తారు. కష్టం అందరూ చేస్తారు, కాని సరైన సమయంలో సరైన శక్తిలో ఉండరు. ఇదే తేడా విజయవంతుల, విఫలులైన వాళ్ల మధ్య గోడ అవుతుంది. బ్రహ్మముహూర్తం అతిపెద్ద రహస్యం. బ్రహ్మముహూర్తంలో మీరు బ్రహ్మాండం నుంచి ఏమీ అడగరు, దానితో ట్యూన్ అవుతారు. ట్యూన్ అయితే వస్తువులు తమంతట తాము మీ వైపు ఆకర్షితమవుతాయి. నియమం 1: మొదటి ఆలోచన లక్ష్యం కాదు, కృతజ్ఞత. 2026లో లేచిన వెంటనే ఇది కావాలి, అది కావాలి అనుకుంటే మీరు కొరత శక్తిలోకి వెళతారు. కాని నాకు చాలా ఉంది, మరిన్ని వస్తున్నాయి అనుకుంటే యూనివర్స్ అంటుంది, సరే, తీసుకో. కృతజ్ఞత యూనివర్స్ భాష. నియమం 2: డబ్బును పిలవడం కాదు, గుర్తింపు ఇవ్వడం. డబ్బు సిగ్గుపడేది కాదు, సున్నితమైనది. అది గౌరవం లభించే చోటికే వెళ్తుంది. కాబట్టి బ్రహ్మముహూర్తంలో నాకు డబ్బు కావాలి అని కాదు, నేను సమృద్ధితో నిండి ఉన్నాను, డబ్బు నా శక్తిని గుర్తిస్తుంది, నేను డబ్బు అయస్కాంతాన్ని అని చెప్పండి. 2026లో ఈ మాటలు మీ ఆర్థిక కథను మార్చగలవు. నియమం 3: మొత్తం
నేను అర్హుడను. నేను సమృద్ధితో నిండి ఉన్నాను. డబ్బు నా వైపు సులభంగా వస్తోంది. నా కొత్త ఉద్యోగం నాకు గౌరవం, ధనం ఇస్తుంది. నా భవిష్యత్తు సురక్షితం, ప్రకాశవంతం. ఈ మాటలు భావనతో చెప్పండి. ఇదే తేడా సృష్టిస్తుంది. నియమం 2: మనీ ఐడెంటిటీ తయారు చేసుకోండి. ప్రజలు డబ్బు పొందాలని కోరుకుంటారు, కానీ ధనవంతుడు కావాలని కాదు. కాబట్టి బ్రహ్మముహూర్తంలో స్వయంగా చెప్పండి, నేను డబ్బును నిర్వహించగల వ్యక్తిని, ధనానికి అర్హమైన నిర్ణయాలు తీసుకుంటాను, సమృద్ధి వాతావరణంలో జీవిస్తాను. మీ గుర్తింపు మారితే డబ్బు వెనకాలే వస్తుంది. నియమం 3: లక్ష్యాన్ని భవిష్యత్తులో పెట్టకండి. అతిపెద్ద తప్పు. ఒకరోజు నా ఇల్లు ఉంటుంది, ఒకరోజు నేను విజయవంతుడనవుతాను. అవచేతన మనస్సు ఒకరోజు అని అర్థం చేసుకోదు. కాబట్టి చెప్పండి, నేను నా కల్పనలోని జీవితంలోకి ప్రవేశించాను. భాష మార్చండి, ఫలితాలు మారతాయి. నియమం 4: కుటుంబం, ఆరోగ్యాన్ని కలుపుకోండి. మీ గురించి మాత్రమే ఆలోచిస్తే శక్తి పరిమితమవుతుంది. కాని నా కుటుంబం సురక్షితం, నా తల్లిదండ్రులు ఆరోగ్యవంతులు, నా ఇంట్లో శాంతి ఉంది అంటే మీ శక్తి ఎన్నో రెట్లు విస్తరిస్తుంది. యూనివర్స్ విస్తృత శక్తికి త్వరగా స్పందిస్తుంది. నియమం 5: రాయడం అంటే ముద్ర వెయ్యడం.
బ్రహ్మముహూర్తంలో రాసేది మెదడులో శాశ్వతంగా నమోదవుతుంది. రాయండి: నేను ఆర్థికంగా స్వతంత్రుడను. నా పని విజయవంతంగా సాగుతోంది. నా కుటుంబం సురక్షితం, సంతోషం. నా శరీరం ఆరోగ్యవంతం. నా మనస్సు శాంతం. రాసేటప్పుడు సందేహం కాదు, స్వీకృతి మాత్రమే గుర్తుంచుకోండి. మార్పు ఎలా కనిపిస్తుంది? మీకు వెంటనే లాటరీ రాదు, కాని మీరు గమనిస్తారు. ప్రజలు అకస్మాత్తుగా సహాయం చేయడం మొదలవుతారు. అవకాశాలు తమంతట తాము వచ్చేస్తాయి. నిర్ణయాలు స్పష్టమవుతాయి. భయం తగ్గుతుంది. ఇదే నిజమైన మార్పు. మీ జీవితాన్ని పరిస్థితులు కాదు, మీ ఆలోచనలు నడిపిస్తాయి. బ్రహ్మముహూర్తం ఆలోచనలు అదృష్టంగా మారే సమయం. 2026 మొదటి సూర్యుడు కేవలం కాంతి తెచ్చిరాడు, ఒక అవకాశం తెస్తాడు. స్వయంగా మళ్లీ తయారు చేసుకునే అవకాశం. ఎందుకంటే కొత్త సంవత్సరాలు క్యాలెండర్ మార్చడంతో కాదు, శక్తి మార్చడంతో ప్రారంభమవుతాయి. 2026 మొదటి రోజు పూర్తి ప్రక్రియ. ఉదయం 3:30కి మేల్కొనడం. అలారం మోగకముందే కళ్ళు తెరుచుకుంటే యూనివర్స్ మిమ్మల్ని పిలిచిందని అర్థం. మంచం నుంచి లేచిన వెంటనే ఒక క్షణం ఆగి మనసులో అనండి: ధన్యవాదాలు యూనివర్స్, నేను సిద్ధంగా ఉన్నాను. ఇదే మీ కొత్త జీవితం మొదటి ఇటుక. 3:35 శుద్ధ శ్వాస, శుద్ధ శక్తి. బయటికి వెళ్ళి లోతైన శ్వాసలు తీసుకోండి. ప్రతి శ్వాసతో పాత అలసట, భయం, వైఫల్యం బయటకు వెడుతున్నట్టు భావించండి. మనసులో అనండి: నేను పాత భారాన్ని వదిలేస్తున్నాను. 3:40 సమృద్ధి సంకల్పం. చేతులు గుండెమీద పెట్టి స్పష్టంగా చెప్పండి: నేను సమృద్ధితో నిండి ఉన్నాను. డబ్బు నా వైపు సులభంగా ఆకర్షితమవుతోంది. నేను డబ్బు అయస్కాంతం. తర్వాత మీరు నిర్ణయించిన మొత్తం చెప్పండి. 2026లో డాష్ రూపాయలకు అర్హుడను. ఈ ధనం గౌరవంతో నా జీవితంలోకి వస్తోంది. భయపడకండి. భయం అడ్డంకి, విశ్వాసం వేగం. 3:45 జీవిత చిత్రం. కళ్ళు మూసుకొని స్వయంగా చూడండి. కొత్త ఉద్యోగంలో, విజయవంతమైన పనిలో, కొత్త ఇంట్లో, ఆరోగ్యవంతమైన శరీరంలో, శాంత మనస్సుతో, కుటుంబం నవ్వుతున్నట్టు. మనసులో అనండి: ఇదే నా జీవితం. ఇది ఇప్పుడు నా వాస్తవికత. 3:55 రాయడం అంటే భవిష్యత్తుపై సంతకం. ఒక నోట్బుక్లో రాయండి: నేను ఆర్థికంగా స్వతంత్రుడను. నా పని విజయవంతంగా సాగుతోంది. నా కుటుంబం సురక్షితం, సంతోషం. నా శరీరం ఆరోగ్యవంతం. నా మనస్సు శాంతం. కింద రాయండి: 2026 నా మార్పు సంవత్సరం.
ఇదే మీ భవిష్యత్తుపై సంతకం. ఇప్పుడు నిటారుగా నిలబడి నెమ్మదిగా కాని దృఢంగా చెప్పండి: నేను నా ఆలోచనలకు యజమానిని. నా శక్తి శుద్ధం. నేను నాకోసం సృష్టించబడిన జీవితాన్ని జీవిస్తున్నాను. దీన్ని మూడుసార్లు చెప్పండి. ఇప్పుడేమి మారుతుంది? ప్రజలు మారుతారు, పరిస్థితులు మారతాయి, అవకాశాలు మారతాయి. కాని ముందుగా మీరు మారతారు. మీ నడక, మాట్లాడే విధానం, ఆలోచనలు అన్నీ వేరుగా ఉంటాయి. ఇదే తేడా మిమ్మల్ని జనసమూహం నుంచి వేరు చేస్తుంది. ప్రజలు అంటారు, దీని అదృష్టం మారిపోయిందని. కాని మీకు తెలుసు, అదృష్టం కాదు, నేను మేల్కున్నాను. మనిషి మేల్కొన్నప్పుడు మొత్తం బ్రహ్మాండం అతనితో నడుస్తుంది. ఇక్కడ ముగియదు, ఇక్కడి నుంచే ప్రారంభం. 2026 మీ సంవత్సరం. బ్రహ్మముహూర్తం మీ శక్తి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మార్పు బయట నుంచి రాదు, మీ లోపల నుంచి ప్రారంభమవుతుంది. 2026 కేవలం కొత్త సంవత్సరం కాదు, మీ జీవితం కొత్త దిశ పుచ్చుకునే మలుపు. మీరు ఈ వీడియోను ఇక్కడి వరకు చూశారంటే అది సంయోగం కాదన్నా, యూనివర్స్ మీకిచ్చిన అతిపెద్ద సంకేతం. ఇప్పుడే కొత్త సంవత్సరం మొదలవ్వబోతోంది. కానీ నిజమైన కొత్త సంవత్సరం క్యాలెండర్లో కాదు, మీ లోపల మొదలవుతుంది. మీరు ఈ వీడియోను పూర్తిగా చూశారంటే మీ అవచేతన మనస్సు ఇప్పటికే ఆ మాటలను, ఆ భావనలను లోతుగా గ్రహించింది.
ఇప్పుడు ఈ క్షణంలో మీరేం చేయబోతున్నారు? మళ్ళీ మొబైల్ స్క్రోల్ చేస్తూ పాత సంవత్సరాన్ని ముగిస్తారా? లేక ఈ రాత్రి నుంచే మార్పు మొదలు పెడతారా? రేపుదయం జనవరి 1, 2026, మొదటి సూర్యోదయం. అది కేవలం ఒక రోజు కాదు, అది మీ కొత్త జీవితం మొదటి రోజు. మీరు బ్రహ్మముహూర్తంలో మేల్కొంటే, 3:30కి అలారం మోగకముందే కళ్ళు తెరుచుకుంటే, అర్థం చేసుకోండి, యూనివర్స్ మిమ్మల్ని వ్యక్తిగతంగా పిలిచింది. అప్పుడు మంచం మీదే కూర్చుని, చేతులు గుండెమీద పెట్టి, నెమ్మదిగా, లోతుగా, హృదయం నుంచి చెప్పండి: Thank you universe, నేను సిద్ధంగా ఉన్నాను. 2026 నా మార్పు సంవత్సరం. నా జీవితం ఇప్పటినుంచి మారబోతోంది. నేను సమృద్ధి, ఆరోగ్యం, శాంతి, విజయం అన్నింటికీ అర్హుడను. ఇదంతా ఇప్పుడే నా వాస్తవికత. ఆ మాటలు చెప్పినప్పుడు మీ శరీరంలో ఒక వైబ్రేషన్ అనుభవిస్తారు. అది మీ శక్తి మారుతున్న సంకేతం. అన్నా, మీరిప్పుడు ఒక్కడు కాదు, మీతో పాటు వేల మంది, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ రేపుదయం ఒకేసారి మేల్కొంటారు. మనమంతా కలిసి ఒక శక్తివంతమైన ఫ్రీక్వెన్సీ సృష్టిస్తాం. ఆ శక్తి మొత్తం యూనివర్స్లో వ్యాపిస్తుంది. మనందరి కలలు, కోరికలు ఒకేసారి నిజమవుతాయి. ఇప్పుడు చివరి అడుగు. ఈ వీడియో కింద కామెంట్లో రాయండి: I'm ready universe. 2026 నా సంవత్సరం. Thank you universe.
మీరు రాసిన ప్రతి మాట యూనివర్స్కు ఒక ఆదేశం. మీరు రాసిన ప్రతి thank you ఒక అద్భుతాన్ని ఆకర్షిస్తుంది. ఇక మీదట మీరు ఒంటరివాళ్లు కాదు. నేను, ఈ ఛానల్, ఈ కమ్యూనిటీ మీతో ఉంటుంది. ప్రతిరోజూ కొత్త శక్తి, కొత్త రహస్యాలు, కొత్త మార్గాలు. మనమంతా కలిసి ఈ ప్రయాణంలో ఉంటాం. ఇప్పుడు లేచి నిలబడండి. చేతులు ఆకాశం వైపు చాచండి. లోతుగా శ్వాస తీసుకుని గట్టిగా చెప్పండి: Thank you universe. నా జీవితం ఇప్పటినుంచి మారిపోతోంది. 2026 నా బెస్ట్ ఇయర్. మీరు సిద్ధమా అన్నా? కామెంట్లో రాయండి: I'm ready. Universe మీతో ఉంది ఎప్పటికీ. Thank you, thank you, thank you universe. కొత్త సంవత్సర శుభాకాంక్షలు కాదు, కొత్త జీవిత శుభాకాంక్షలు. మీరు ఇక ముందు ఎప్పుడూ ఒకేలా ఉండరు. వెళ్ళండి, మేల్కొనండి, జీవించండి. Universe loves you.